దేవుడు ఏ గీత నియమిస్తే నువ్వు ఎక్కడుందంటే మనం అక్కడే ఉండాలి. ఎందుకు చెప్పినా, దేవుడు ఒక వ్యక్తిని అన్ని విధాలుగా నడిపిస్తున్నప్పుడు మనం వంగి నడిచి వెళ్ళిపోవడం తప్ప. చెప్పండి, ఇది ఎందుకు ప్రభు అని అడగకూడదు. వాడే నిజమైన దైవజనుడు. ఏలీ గారు వెళ్ళిపోయారు. అడుగుతున్నాడు, ఆవిడ కట్లు ఏరుకుంటుందంట బయటకు వచ్చి. ఏం ఏరుతుంది? కట్లు ఏరుకుంటుంది. అడుగుతున్నాను, కట్లు ఎందుకు ఏరుతుంది? మిమ్మల్ని అడుగుతున్నాను. ఆవిడ అడవి బయటకు వచ్చి కట్లు ఎందుకు ఏరుతుంది? తన కొడుకు చనిపోతున్నాడని కట్లు ఏరుతుందట. ఎందుకు ఏరుతుంది? తన కొడుకు ఎందుకు చనిపోతున్నాడు? వాళ్ళ ఇంటికి కరువు, మరణము, ఒంటరితనము, ఆకలి రూపపు వ్యాధి ఇంటికి వచ్చేసినాయట. ఆమె ఎందుకు కట్లేరుతుందంటే ఆమెకు ఒక విషయం అర్థమైంది. ఆ విషయం ఏంటంటే ఒకే ఒకటి, జాతీయ స్థాయి ప్రాబ్లం, ఆ ప్రెజర్ మా ఇంటి మీద కూడా పడింది. మా ఇంటికి కరువు వచ్చింది, మా ఇంటికి వ్యాధి వచ్చింది, మా ఇంటికి మరణం వచ్చింది, మా ఇంటికి ఒంటరితనం వచ్చింది, మా ఇంటికి అన్ని విధాలుగా చావు మా కళ్ళ ముందుకి వచ్చేసింది. బిడ్డ ఏడుస్తుందట. బిడ్డ ఏడుస్తున్నాడు, అమ్మా ఆకలి, అమ్మా ఆకలి. ఆ ఆకలి కేకలు అర్థమైంది, ఇవి చివరి కేకలు. ఇక నా బిడ్డకి ఇవి చివరి కేకలు, ఇవి ఆకలి కేకలే కాదు, ఇవి చావు కేకలు కూడా. తల్లిగా ఉండబెట్టలేకపోయింది. ఇల్లంతా కంగారు కంగారుగా కాలు కాలు తొక్కుకుంది. ఏం జరుగుతుందో చూసింది. ఇల్లంతా చకచకా ఎదుకున్నప్పుడు ఆమెకి ఏం కనబడలేదు. పేదింట్లో ఏముంటాయి చెప్పండి. ఇల్లంతా కంగారుగా. తల్లులకుండే గొప్ప గుణం ఏంటంటే వాళ్ళు తినకపోయినా మనకి పెడతారు. వాళ్ళు తినేది కూడా మనకి ఇచ్చేస్తారు. మనం బాగా తినేసి అమ్మ మీద తిరగబోతాం ఒకరోజు. వాళ్ళు తినేది కూడా మనకు పెడతారు. ఆ తల్లి అలా కంగారు అయిపోతుంది. మొత్తం మీద కొడుకు కొడుకు అటు ఇటు తిరిగి ఇల్లంతా ఎదికి కంగారు పడుతూ ఆ గిన్నె తీసి ఈ గిన్నె తీసి ఆ రూమ్లో పరిగెట్టి, అన్ని రూములు లేవులండి, ఆ రూమ్లోనే అటు ఇటు తిరిగి తిరిగి మొత్తం అన్ని తిరిగేస్తే ఎక్కడో పిండి దొట్టులో గుప్పెడు పిండి దొరికిందట. అర్థమైపోయింది కొడుకు చచ్చిపోతాడని. కొడుకు ఎలాగూ చనిపోతాడు, కన్ఫర్మ్, ఖచ్చితంగా చనిపోతాడు. కొడుకు వెనకాలే నేను కూడా చచ్చిపోతా. ఇలా చనిపోయే టైంకి నా కొడుకు ఆకలితో చచ్చిపోయే కన్నా ఇక చివరిగా గుప్పెడి మెతుకులు తిని నా బిడ్డ చనిపోతే కనీసం కొంచెమైనా సంతోషం ఉంటుందని తల్లిగా ఆకలితో చంపుకోలేక ఆ గుప్పెడి పిండికి ఒక రోటీ కాల్చడానికి వచ్చి ఏమి ఏరుతుందట? కట్లు ఏరుతుంది. ఆమె కట్లు ఏరుతున్నప్పుడు మీరు ఆ కంగారు ఇమేజ్ మీకు అర్థమవుతుందా లేదా? కొడుకు ఆకలి కేకలు వినపడుతూ ఉండగా, కొడుకు ఆర్తనాదాలు వినపడుతూ ఉండగా ఎంత కంగారు కంగారుగా కట్లు ఏరుకుని ఉంటుంది చెప్పండి. అంటే ఆమె పరిస్థితి ఎలా ఉందో చెప్పిన, పీక్ స్టేజ్లో ఉంది. ఇంకా లాస్ట్ టైమింగ్ తన జీవితంలోకి వచ్చేసింది. అలాంటి టైంలో కరువు, మరణము, ఒంటరితనం ఆ ఇంటికి వచ్చి అంతలా ఏడిపిస్తున్నప్పుడు ఆ టైంలో పాస్టర్ గారు ఆ ఇంటికి వచ్చారట. అంటే ఆ టైంలో పాస్టర్ గారు మన ఇంటికి వస్తే మనం ఏం చేస్తాం చెప్పండి? ఖాళీ లేదు పాస్టర్ గారు పైకి వెళ్ళి రండి అంటాం మనం. ఏమంటాం? సిచ్యువేషన్ మీకు అర్థమవుతుందో లేదు. ఆ టైంలో మనకు పాస్టర్ గారు వస్తే లేక మేము ఎడుతుంటే మా ఇంటికి వస్తాడు ఈయన అనుకుంటాం, అనుకోమా? అదో రకం మనుషులు మనం పైకి కనబడం. కానీ అలాంటి టైంలో పాస్టర్ గారు మన ఇంటికి వస్తే మనం ఏం చేస్తాం చెప్పినా, ఆయన అక్కడ ఈదులో వస్తున్నాను, ఈదులో గడేసి లోపలికి వెళ్ళిపోతాం మనం. కొంతమంది మీరు చూడండి, పాస్టర్లు వస్తున్నప్పుడు కేవలం వాళ్ళు వస్తున్నది అవసరాల కొరకే వస్తున్నారు అనుకుంటారు కొంతమంది. దైవజనులకు ఒక వాగ్దానం ఉంది బైబిల్లో, మిమ్మల్ని చేర్చుకున్నవాడు చెప్పండి నన్నును చేర్చుకుంటాడు. అంటే దైవజనులకి దేవుడిచ్చిన గొప్ప వాగ్దానం ఏంటంటే, సేవకుల్ని ఏ గృహమైతే చేర్చుకుంటాదో ఆ గృహాన్ని దేవుడు జ్ఞాపకం పెట్టుకుంటాడట. గొప్ప దైవజనులు, విలువలు కలిగిన దైవజనులు, ఆ విలువలు కలిగిన గొప్ప దైవజనుడు అంటే ఆయనకి ఆస్తులు కార్లు ఏమీ లేవు, ఆయనకున్న దుప్పటి తప్ప ఏమీ లేదు ఆయనకి, ఆయనకున్నది ఒక చేతికర్ర తప్ప ఏమీ లేదు. ఆ గొప్ప దైవజనుడు, విలువలు కలిగిన దైవజనుడు ఇంటికి వచ్చేసరికి ఆమె పాస్టర్ గారని గుర్తించి చాలా గౌరవిస్తుంది ఆవిడ. చూడండి, మనకి టెంపర్లు ఉన్నప్పుడు పాస్టర్ గారు మన ఇంటికి వస్తే, ఇప్పుడు భార్య భర్తలు ఇద్దరు గొడవలు పెట్టుకుని ఆర్థిక గొడవలు పెట్టుకున్నప్పుడు ఆ టైంలో పాస్టర్ గారు వచ్చమ్మా ప్రార్థన చేస్తామంటే మనం ఏమంటాం, ఉండండి పాస్టర్ గారు మీరు మధ్యలో అంటాం మనం చెప్పండి. అప్పుడప్పుడు కొంతమంది సంచులు పట్టుకుని బైబిల్ పట్టుకుని వస్తుంటారు, వాళ్ళ మీద ఫైర్ అయిపోతాం మనం, వాళ్ళ మీద కోపగించేస్తాం మనం, వాళ్ళని ఫైర్ అయిపోయి తిట్టేస్తుంటాం మనం. వాళ్ళు ఎందుకు వచ్చిందని అనవసరం. మొత్తం మీద మరి కాస్త కోస్త దైవజనులు అది గుర్తించాలి, గౌరవించాలి మనం. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, దైవజనులు తృణీకరించిన, దైవజనుల్ని గుర్తుపెట్టుకోండి, దైవజనులను తృణీకరించిన సరి అయిన మంచి దైవజనులు మనం పట్టించుకోకపోయినా దేవుడు అవన్నీ మన కుటుంబం పట్ల అబ్జర్వ్ చేస్తాడు. ఎందుకు చెప్పినా, మనకు పెట్టే మెతుకులు కూడా దేవుడు పెట్టడానికి ఇష్టపడ్డాట. నువ్వు దైవజన్ని ఎలా డీల్ చేస్తున్నావు దేవుడు చూస్తాడు ఖచ్చితంగా. దైవజనులకు అంత ఖ్యాతినిచ్చాడు దేవుడు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే ఏలియా పాస్టర్ గారు వచ్చారో ఆ టైంలో ఏలియా గారు వచ్చిన వెంటనే అక్కడి నుంచి ఇంటికి రావడానికి కారణం మనకు ఒక విషయం రాయబడింది బైబిల్లో. ఏలియా ఎప్పటి వరకు ఎక్కడైతే నివాసం చేశాడో అక్కడ నది ఏమైందట, ఆ వాగు ఎండిపోయింది. ఎందుకు ఎండిపోయింది? వర్షాలు పడక వాగులు ఎండిపోయి, వర్షాలు పడక చెరువులు ఎండిపోయి, వర్షాలు పడక భూమి తేమ తగ్గిపోయింది. అలాంటి టైంలో ఏలియా గారు ఈ తల్లి దగ్గరకు వచ్చి అడిగాడట, ఏంటి చెప్పండి, నాకు వాటర్ బాటిల్ వాటర్ ఉంటే ఇవ్వు అని అడిగాడట, నాకు నీళ్ళుంటే ఇవ్వు అని అడిగాడు. ఆ టైంలో మనం అయితే ఏమంటామండి, మనం ఏమంటాం చెప్పండి సీరియస్గా, నీళ్ళు లేక మేము ఎడుతుంటే చెప్పండి, చూడడానికి పెద్ద మనుషులు ఉన్న మా ఇంటికి వచ్చి అడిగితే ఏంటయ్యా దైవజనుడు అయిపోయి కాబట్టి సరిపోయింది కానీ లేకపోతే సెడమడ తిట్టేద్దాం అనుకో. అక్కడ వరకు మేము అలాంటి కదండి, మేమైతే నీళ్ళు ఇచ్చేస్తామండి అంటే, నేను ఒక మాట అడుగు సవాల్ చేస్తున్నాను, మీకు ఫ్రిడ్జ్ ఉందా? ఈ ఎండాకాలం చాలామంది బాటిల్ తెచ్చి మీ ఇంట్లో పెట్టమంటారు, పెడతారా? పెడతామని అంటాం, మూలుక్కుంటూ పెడతాం మనం. లేవు మన అలాంటి బుద్ధులు లేవు, వంకర బుద్ధులు మనకి. అమ్మ ఒక బాటిల్ ఫ్రిడ్జ్లో పెట్టాము, సాయంత్రం కుర్రాడు ఊరంతా తిరిగి వస్తాడు, కొంచెం కొంచెం కూలింగ్ ఎక్కేలాగంటే మీ బిడ్డలకు పెడతా కూర్చుంటాం ఇక్కడ అందరూ ఉన్నారు. నడున్నాను గుగ్గె నీళ్ళు ఈ రోజుల్లో కూడా ఏమో మనం కూలింగ్ నీళ్ళు ఏమంటే ఇస్తాం ఆ ఎండాకాలంలో? మనమే అలా ఇలా కలుపుకుని లసీలు చేసుకుని ఇంకేమున్నాయి లెమన్ జ్యూస్లు అన్నీ చేసుకుని మనమే తాగేసి మీద పంపేసుకుంటాం తప్ప పక్కోడికి నీళ్ళు ఇస్తామా?
ఇవ్వం మనం. మన సిచ్యువేషన్ బాగున్నప్పుడే కనీసం నీళ్ళు ఇవ్వమే. అలాంటి టైంలో నీళ్లు నదులు ఏమీ లేనప్పుడు ఆ తల్లి చెప్పండి తనకు లేకపోయినా నీళ్ళు ఇవ్వడానికి వెళ్ళిపోయింది. ఎందుకు చెప్పినా, ఎదుటి వ్యక్తులకి సహాయం చేయడానికి మేము లేములోకి ఇంకా నెట్టబడ్డానికి ఒప్పుకుంటాం తప్ప లేవని మాత్రం అందట. అందుకే చూడండి, యేసుప్రభు వారు కూడా ఎగ్జాంపుల్ ఇస్తాడు. దేశంలో ఎంతో మంది ఎదవరాలు ఉన్నా, దేశంలో ఎంతో మంది పేదలు ఉన్నా, దేశంలో ఎందరో నిరాధారులున్నా, ఈ ఇంటికే దేవుని సన్నిధి ఎందుకు వెళ్ళిందంటే ఈమెకున్న మనసు మిగిలిన ఎదవరానులు ఎవరికి లేవట. కొంతమంది ఎదవరానులు ఉంటారండి, అందరికీ కదలేండి, మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. వీళ్ళకి మొత్తానికి మామూలుగానే వాళ్ళని పట్టుకోలేము, మొత్తానికి అలా ఆయన లేకపోతే ఇంకా అసలు పట్టుకోలేము వాళ్ళని. ఇంకా వాళ్ళకి ప్రతి దానికి చెప్పండి అదేదో వేసేస్తారు, ఏంటది అదేంటని నన్ను అడగండి. వెంటనే ఎలా వేసేసి వెంటనే ఏదో స్పైడర్ మ్యాన్ బాక్సర్లో రెడీ అయిపోతా, దేనికి కొడుకు రా ఇప్పుడు చూసుకుంది, అడుగోలు లేడు ఎవరు లేడు. ఇప్పుడు ఇలాంటి గొడవ మనిషి కదట, గొడవ మనిషి కాదు, గయ్యాలి గంప కాదు ఆవిడ. ఆవిడ ఎలాంటి ఆవిడ చూడండి, తనకి లేమున్నా, ఇబ్బందులున్నా, సమస్యలున్నా, ఏ పరిస్థితి ఉన్నా ఎదుటి వ్యక్తిని గౌరవిస్తుందట. ఎదుటి వ్యక్తి గౌరవించి పట్టుకెళ్ళి దైవజనుడిగా గుర్తించి, అయ్యా నీళ్ళు లేకపోయినా మాకు పర్లేదే, దాహం అడుగుతున్నాం, చెప్పండి నీళ్ళు ఇస్తున్నాం నీకు. వెంటనే నీళ్ళు ఇచ్చింది. నీళ్ళు ఇచ్చిన వెంటనే ఆయన నీళ్ళు తాగుతూ ఆ నీళ్ళు గడియలు జరుగుతున్న టాక్స్ జరుగుతున్నప్పుడు వెంటనే ఏలీ గారు అన్నారట, అదే చేత్తో తినడానికి ఏమైనా తీసురా. మనం వెంటనే ఎర్రగా చూద్దాం చూడ చెప్పండి, పోన్లే నీళ్ళు ఇస్తే చెప్పండి ఏమంటాం, మళ్ళీ నీకు తినడానికి కావాలా? ఏటయ్యా రాజులే చచ్చిపోతున్నారు, సామంతులే చనిపోతున్నారు, అందరూ చనిపోతున్నారు, ఈ టైంలో మళ్ళీ తినడానికి ఏమన్నా అడుగుతున్నావు, మా ఇంటికి చంపడానికి వచ్చావు నువ్వు అని అడుగుతాం అని చెప్పండి. కానీ ఏమనలేదట. ఒక ఎవరిని ఇచ్చిందండి, ఎవరిని తెలుసు, అయ్యా నువ్వేమనుకున్నంటే దైవజనుడు కనుక ఒక మాట చెప్తాను, మా అబ్బాయి చచ్చిపోతాడయ్యా, చనిపోయే టైంలో వాడు చనిపోయే ఆకలి కేకలతో చచ్చిపోతున్నాడు, అవి చావు కేకలని నాకు అర్థమైపోయింది అయ్యా. కనీసం వాడు చనిపోయే ముందు ఏదన్నా తినడానికి పెడదామని ఇల్లంతా ఎదిగితే గుప్పుడు పిండి దొరికిందయ్యా. ఆ పిండి అడిగి పెట్టి ఏదో ఒక రోటీ చేసి వాడికి పెట్టి ఏదో ఈ పూటకి అలా కొంచెం గంట బతికి చచ్చిపోదామని డిసైడ్ అయ్యాం. ఈ టైంలో మీరు వచ్చి అడుగుతున్నారయ్యా, ఏం చేయమంటారంటే పాస్టర్ గారు మొత్తం వినన్నాడట, ముందు నాకు పెట్టు అన్నాడట. ఎవరు అక్కడ రాయబడించాడు, మొత్తం వినన్ని అంతా ఈయన ఏమన్నాడు చెప్పండి. అదే మాట మనం అంటే మనం ఏమంటే చెప్పండి, ముందెట్టాలా నీకు అంటే మేము చచ్చిపోయినా పర్లేదా నీకు, ఏ మనిషి పోయే దైవం కనీసం నీకు ప్రేమ జాలి దయ ఏమన్నా మనుషుని చంపేసి మనం తినడానికి వచ్చా మా ఇంటికి అడగం మనం. కానీ ఆమె ఏమనలేదట, అలాగేనయ్యా మిమ్మల్ని గౌరవిస్తాం, సరే నా కొడుకు చచ్చిపోయినా దేవుని చిత్తం అనుకుంటాను, ఆ హృదయంలో ఉన్న ఆలోచనలు అని చెప్తున్నాను, నేను చచ్చిపోయినా దేవుని చిత్తం అనుకుంటాను, దైవజనుడిది నీలాంటోడు బతకాలి, నేను తెస్తా నాగే వెళ్ళిపోయింది తేడా. అమ్మా మీరు ఎంగిల్ చేసింది కదా మొదట చెప్పండి, నాకు తెలియదు. మనం ఏంటనుకుంటే ఈయనకి చాలా మరి మొదట ఈయనకేనంట ఈయన అనుకుంటాం మొత్తం మీద తెచ్చింది. దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు, ఏంటో చెప్పిన, నా విలువలు కట్టుపడుతున్నావు కనుక నీకు విషయం చెప్తున్నా, నేషనల్ ఇష్యూ జరుగుతున్నా, జాతీయ స్థాయి కరువు విలయతాండం దేశాన్ని పట్టి పీడిస్తున్నా, అమ్మానికి చెబుతున్నాను జాగ్రత్తగా విను. రాజుల యొక్క ఆ భోజనపు బల్ల ఖాళీ అయిపోయినా, సామంతులు చనిపోయి శ్మశానాలు నిండిపోయినా, నీకు మాటిస్తున్నా, నీ పూర గుడుసులో నీ ఆహారము తరగదు అన్నాడు. ఇందులో మనం నేర్చుకోవాల్సిన మేజర్ విషయం ఏంటి చెప్పినా, ప్రభుత్వాలు మంచివి కాకపోయినా, రాయితీలు మనకు రాకపోయినా, లోకల్ నుంచి నేషనల్ గొడవలు జరిగిపోయినా, ఎన్ని అయిపోయినా మనల్ని పోషించేది ఒకే ఒక్కడంటే ఎవరు చెప్పండి? దేవుడు. అది చెప్పాలనుకుంటున్నాను నేను. మనల్ని పోషించేది నాయకులు కాదు, ఎవరో కాదు, మనకి గుప్పడి మెతుకులు పెట్టేది ఎవరంటే దేవుడు, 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 దేవుడు. ఆ తల్లికి భోజనం ఎక్కడి నుంచి వస్తుందంటే దేవుడు అన్నాడు, ఎక్కడి నుండో రావడం ఏంటి? ఏలియా చెప్తున్నాడు, ఇదిగో దైవజనుడిగా నన్ను గుర్తించి దేవునికి ప్రథమ స్థానం ఇచ్చావంటే, నన్ను చేర్చుకుంటే దేవుని సన్నిధి నువ్వు చేర్చుకున్నట్టే గనుక దేవుని సన్నిధిగా నీకు వాగ్దానం ఇస్తున్నాను, నీ తొట్టులో పిండే చెప్పండి అవ్వదు, నీ బుడ్డులో నూనె తరగదు. బైబిల్లో గొప్ప వాగ్దానం ఏంటో తెలుసా? సింహపు పిల్లలైన ఆకలి దప్పులతో చచ్చిపోతాయేమో కానీ చెప్పండి, దేవుని పిల్లలు ఆకలి దప్పులతో, ఆకలి ఉంటుంది, ఆకలి దప్పులతో చనిపోరు. అందుకే చూడండి, ఆ ఇంటికి కరువు, మరణం, ఒంటరితనం ఎన్నొచ్చినా అదే మధ్యలో దేవుని సన్నిధి కూడా ఎత్తుకుంటూ వచ్చిందట. మన దేవుడు ఎలాంటి వాడు చెప్పినా, కులం కోసం కొట్టుకు చచ్చిపోయినా మనం నిక్కర్సుకుంటే మన ఇంటికి మన దేవుని సన్నిధి ఎదుర్కొంటూ వస్తారు. ప్రభుత్వాలు విఫలమైపోయి ఒకరికొకరు ఓటు బ్యాంకింగ్ కొరకు ఒకరికొకరు చచ్చిపోయి చివరికి సామాన్యుల్ని ఉక్కు పాదాలతో తొక్కేస్తున్నా మనం దేవుని కొరకు ఉంటే చెప్పండి, దేవుని సన్నిధి ఎదుర్కొంటూ మనల్ని మన ఇంటికి వస్తుందట. అంటే ప్రభుత్వం విఫలమైపోయినా, నాయకులు విఫలమైపోయినా, మనకు రావాల్సిన ఫలములు దొరకకపోయినా, భూములు ఎండిపోయినా, నదులు ఎండిపోయినా, దేశానికి కరువు వస్తుందేమో కానీ దేవుని పిల్లలకి కరువు రాదు, రానివ్వడట. ఆ తల్లి ఇంటికి ఎప్పుడైతే కరువు వచ్చిందో, కరువు వచ్చిన వెంటనే ఆ తల్లికి సమృద్ధిగా దేవుడు ఇవ్వడం స్టార్ట్ చేయడు. ఎందుకు చెప్పినా, ఆమె దాచుకున్న వ్యవహారం కాదు, ఆమె ఉన్న లేదనే రకం కాదు, ఆమె ఉన్నది ఏముందో మొత్తం దైవజనుడికి ఓపెన్గా చెప్పేసిందని. మనం అయితే చెప్తాను చెప్పండి, ముగించేస్తాను ఇక, మీకు కరువు వచ్చే నాకు అర్థమవుతుంది, ముగించేస్తాను. మనకు ఉన్న ఉందని చెప్తామని చెప్పండి. నేను చాలాసార్లు చెప్తాను, బుద్ధి మరలా మనకు చెప్తాను చూడండి. ఇప్పుడు మీరు ఏం కూరలు వండుంటారు ఇక్కడ? సండే స్పెషల్ ఉంటుంది, మంచి మంచి కూరలు వండుతాం మనం. ఉదయం స్మెల్ వస్తుంది పక్కింటి వాళ్ళకి, వాళ్ళు తెలిసి అడుగుతారు వచ్చి, ఉదయం గారు ఏం కూర వండారు అని. అప్పుడు ఈవిడ వెంటనే అంటుంది, మంచి కూర వండేసుకుని సారు కాస్తాం, సారు పప్పు సారు కూడా కాదు చెప్పండి, ఉట్టి సారు ఎందుకు అడుగుతారని. మన బుద్ధి ఎలా చెప్పినా మంచి కూర వండుకున్న పక్కింటి వాళ్ళకి చెప్ప. దేవుడు ఇవన్నీ చూస్తారు తెలుసా. మీరు ఏదో అనుకుంటున్నారు, మీ వంకర మాటలు, మీ నిర్ణయాలు, మీ గౌరవం లేని తత్వం, మీ సంసారంలో మీరు ఆడే ఆ దోబూచులాట, ఇవన్నీ రికార్డ్ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. అంటే ఇంత పెద్ద ఇష్యూ జరుగుతున్నప్పుడు ఆ సంసారంలో కొట్టుకుపోతున్న ఆవిడ గొడవ దేవుడికి కావాల్సి వచ్చిందంటే బైబిల్ చెప్తుంది కావాల్సి వచ్చిందట.
ఆవిడ గొడవ కావాల్సి వచ్చింది ఎందుకంటే ఆమె యథార్థ పరురాలు. ఆకలి ఉందని దేవుని వంకెట్టి తిట్టే రకం కాదు, బాధ వచ్చిందని దేవుడి మీద నిందలేసే రకం కాదు. ఆమె ఎలాంటిదో చూడండి, బైబిల్ చెప్తుంది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా దేవుని ఏమనలేదు. ఆ లేములో కూడా దేవుని బిడ్డకి దైవజనుడు పెట్టడానికి రెడీ అయిపోయిందంట. అందుకే తొట్టులో పిండి అమ్మ, ఈ 3.5 సంవత్సరాలు నీ కిచెన్ రూమ్లో నువ్వు అద్భుతం చూస్తావంతే అన్నాడు. 3.5 సంవత్సరాలు కిచెన్ రూమ్లో అద్భుతం. నేను అడుగుతున్నాను, ఒకరోజు అద్భుతం జరిగితే జీవితాంతం సాక్ష్యం చెప్పుకుంటే చెప్పుకోని చెప్పండి. ఒకరోజు అద్భుతం జరిగితే, అద్భుతం అంటే మీకు ఎలా ఉండాలంటే, మీరు ఇలా కర్రీ తీసుకుని మళ్ళీ కర్రీ గిన్నె కర్రీ వచ్చేసింది అనుకోండి, వద్దంటే ఆదివారం వచ్చి సాక్ష్యం చెప్తారు, చెప్పరు చెప్పండి? ఖచ్చితంగా చెప్తాం. ఒకరోజు అద్భుతం జరిగితేనే మన జీవితాంతం చెప్పుకుంటామే. ఎప్పుడైనా మనకు అద్భుతం జరిగినట్టు అనిపిస్తేనే జీవితాంతం మాట్లాడుకుంటామే. 3.5 సంవత్సరాల ఆమె మెస్లో ఆమె చేస్తున్న పని ఏంటి చెప్పనా? చెప్పండి. అద్భుతం చూస్తున్నాడు ప్రతిరోజు అద్భుతం తన ఇంట్లో, ప్రతిరోజు అద్భుతం. అంటే ఎలా అద్భుతం? ఇలా పిండి తీసిన వెంటనే చెప్పండి మళ్ళీ పిండి వస్తుందట, ఇలా నూనె తీసిన వెంటనే మళ్ళీ నూనె వస్తుందట, ఇలా పిండి తీసిన వెంటనే పిండి వస్తుందట. ఇదే అద్భుతం మన ఇంట్లో జరిగిపోతే మనం ఏం చేస్తాం చెప్పండి? పిండితో అక్కడ పడేసి అలా పారిపోతామా? పారిపోమా? మనం ఎలాంటి వాళ్ళు చెప్పినా మనకు అద్భుతం జరిగినా కంగారే, చెప్పండి, జరగకపోయినా కంగారే. మరి ఏం నమ్ముతున్నా దేవుడిని అంటే అదో రకం నమ్మకం మనది. ఆ తల్లి చూడండి భయపడిపోలేదు, దేవుని అద్భుతాన్ని కల్లారా అనుభవించింది. మనకే జరిగితే దెబ్బకు పిండి తోటి దగ్గరికి వెళ్ళాం, నూనె బాటిల్ వద్దాం, వాడడం మానేస్తాం, చచ్చిపోయి చచ్చిపోతాం కానీ దాని దగ్గరికి వెళ్ళమంటాం. ఎందుకు చెప్పినా మనకు నమ్మకం ఉండదు, భయం. ఆ పిండి తొట్టుకి ఏదో దేవుడి ఏందంటాం మనం. కానీ ఆ తల్లి చూడండి దేవుని అద్భుతాన్ని కల్లారా అనుభవించిందంటే ఎంత బాగా అంటే 3.5 సంవత్సరాలు. తర్వాత వేరే విషయం జరిగింది, బిడ్డ చనిపోయాడు, తర్వాత ప్రవక్త బతికించాడు. కానీ మనం నేర్చుకోవాల్సిన గమ్మత్తైన సంగతి ఏంటంటే మొదటిగా ఆయనకి ఇవ్వాల్సిన స్థానాన్ని ఆయనకి ఇచ్చేయాలట. ఇంత నేషనల్ విషయంలో, ఇంత జాతీయ స్థాయి కరువులో ఈ ఒక్కరితే ఎంతమంది దేశంలో ఎందరో విధవరాళ్ళు ఉండగా ఈమె మాత్రమే ఎందుకు పోషింపబడిందంటే బైబిల్ ఒక విషయం చెప్తుంది స్పష్టంగా, ఆమె దేవునికి మొదట స్థానం ఇచ్చింది. క్రొత్త నిబంధన భాష్యం, క్రొత్త నిబంధన బాధ్యత, క్రొత్త నిబంధన విశ్వాసం అని చెప్పిన మొదట ఆయన రాజ్యాన్ని నీతిని ఎతికిన వానికి కావలసినవన్నీ ఇస్తాడట. అది ఈ కాలమే కాదు, ఏ కాలమైనా మొదటైన రాజ్యాన్ని నీతిని ఎతకాలి. మొదటైన రాజ్యాన్ని నీతిని, మొదటైన రాజ్యాన్ని నీతితే ఏమిస్తావు ప్రభు అంటే పై వచనాలు చెప్తాడు. నీకు భోజనం కావాలా? నేను చూసుకుంటా. నీకు వస్త్రం కావాలా? నేను చూసుకుంటా. నీకు ఒక వెహికల్ కావాలా? నేను చూసుకుంటా. నీకు ఒక నీడ కావాలా? నేను చూసుకుంటా. నీకు ఆరోగ్యం, అదే మూడు ఎక్కువ చేసుకునే అన్న పదం ఉందిగా, అది ఆరోగ్యానికి సంబంధించింది. నీకు ఆరోగ్యం కావాలా? నేను చూసుకుంటా. నీకు ఏ ప్రాబ్లం వచ్చినా నేను చూసుకుంటా. నువ్వు చేయాల్సిన పని మొదట నా రాజ్యాన్ని నీతిని ఎతకాలి. ఇందాక అన్న చెబుతూ మంచి మాట అన్నాడు, మనకి ఎన్ని పనులున్నా ఎన్ని ఇబ్బందులున్నా ఆదివారం అనగానే మనకు ఒక ప్రత్యేకమైన దినం అది. దాని కొరకు ఎన్నైనా మనం వదిలేసుకోవాలి. మీకు మాట చెప్పి ముగించేస్తాను. నిన్న ఒక ఆమె ఫోన్ చేసింది, ఇచ్చాపురం. ఇచ్చాపురం తెలుసా? పాటలు ఏమి ఉంటారు ఎక్కడో, ఆ ఒడిశా దగ్గర ఉంటుంది. ఆ ఇచ్చాపురంలో ఒక పెద్ద సంఘం ఉందండి.
కౌంట్లు ఎప్పుడైనా కౌంట్లు తెలుసుగా, వ్యాపార వ్యక్తులు వాళ్ళు ఏమంటారంటే వైశాస్, ఈ కౌంట్లు ఉంటారుగా వ్యాపారం చేసే, అందులో సేవకులు ఉన్నారంటే మీరు నమ్మగలరా? నాకు నిన్న చాలా ఆశ్చర్యం దొడ్డప్రసాద్ గారికి నాకు. అందులో ఒక రాజమండ్రిలో వాళ్ళ తాలూకా పిల్లలు ఉన్నారు. వాళ్ళ పిల్లలు ఆ ఏరియాలో కావడం దట, కౌంట్ల నుంచి అదే ఆ వైశ్యాస్ నుంచి వచ్చారట. ఆవిడ పేరు ఏదో పేరు బుక్ ఉన్న కార్లు ఉండిపోయింది, ఆ బుక్కే ఉంది ఆమె మీద. చాలా పెద్ద సంఘం అట. ఆ పెద్ద సంఘంలో ఆ తల్లి చూడండి, ఆ రోజులో సంఘాన్ని ఎలా కట్టిందంటే ఆమె తినడానికి తిండి ఉండేది కదట. అప్పుడప్పుడు మీకు గుర్తుందో లేదో, ఆయిల్ డబ్బాలు నూనె డబ్బాలు కట్టుంటే చూసారు, నూనె డబ్బాలు, ఈ నూనె డబ్బాలు ఆయిల్ డబ్బాలు లారీలకు వేస్తుంటారు చూసారా. ఆమెని సరిగ్గా ఏమీ లేకపోతే ఆ పిల్లలు ఆమె కలిసి ఆ నూనె డబ్బాలు అవి గెంటుకుని లారీలకు వేస్తే సాయంత్రానికి 5 రూపాయలు 4 రూపాయలు ఇస్తే ఆ డబ్బులతో బతికేవారట. ఆ వైశ్యాశలో యేసుప్రభు అనగానే ఎలా ద్వేషిస్తారో మనకు తెలుసు. మనకి యేసుప్రభు నమ్ముకున్నానని నేను వెళ్తున్నానంటే అలా ఆయన చంపేస్తానని చెప్పాడు. ఎందుకు చెప్పినా అది కులదేవుడు అని పేరెట్టేశారు ఎవరికి? యేసుక్రీస్తుకి. ఆ మాల మాదిగలు దేవుడిని నమ్ముతారట, నీ పిచ్చ, ఇంకోసారి ఇల్లు బయటకు ఎట్టుకొని నీ నడుము ఎరగకూడదని చెప్పాడట. చచ్చిన బతికిన మన దేవుడిని నమ్ముకుని చచ్చిపోవాలి తప్ప ఇంకో దేవుడి జోలికి వెళ్ళావా కుదరదనేవాడట. అలాంటి ఆమె వంకలు పెట్టుకుంటుందంట. ఆమె నీతి తర్వాత విషయం దేవుడు ఎలా కొలిసాడు. ఆమె వంకలు ఏం పెట్టేదంటే, పన్ను సొలిపోతుందండి ఇంటికి వెళ్ళి అలా హాస్పిటల్కి వెళ్ళి వస్తానని చెప్పి ఆ పన్ను సొలిపోతుందని వంక పెట్టుకుని బయటకు వచ్చాట. సువార్త చెప్పేసి, నిజానికి పన్ను సొలుపు లేదు ఆవిడకి, సువార్త చెప్పి మళ్ళీ అలా ఆయన అడుగుతాడేమని పన్ను బిగించుకుని వచ్చేసేదట. అలా 32 పళ్ళు బిగించుకుందట. ఎన్ని పళ్ళు? 32. దేవుని కొరకు ఆమె ఎంచుకున్న విధానం రైట్ are wrong Bible ప్రకారం తర్వాత విషయం, కానీ దేవుని కొరకు తన అవయవాలు తన దంతాలు ఇచ్చేసే విధానం ఉంది చూసారా. నిజంగా ఆ సాక్ష్యం విన్నప్పుడు నాకు ఆశ్చర్యం వేసింది. ఈరోజు ఆ కొడుకులు ఈరోజు కోట్ల రూపాయల టర్న్ ఓవర్ జరిగేస్తున్నారు ఆ ఒడిశా ఇచ్చాపురం ప్రాంతంలో. ఒకప్పుడు లారీల మీద డబ్బాలు వేసే వాళ్ళ లారీలకి ఇప్పుడు ఓనర్లు అయ్యారట. మన చర్చికి కూడా వచ్చాడట, ఎప్పుడో నాకు తెలియదు, నేను ఆ రోజు రాలేదట. నన్ను ఎదుక్కుని వెళ్ళిపోయాడు, తమ్ముడు ఫోన్ చేయడం రెస్పాండ్ అవ్వలేదట. ఎదుక్కుని ఎదుక్కుని ఇక్కడికి వచ్చాడట ఈ అబ్బాయి కావాలని. అక్కడికి అప్పుడే సతీష్ కుమార్ గారు, ఈ కలవర్ అదే సతీష్ కుమార్ గారు, ఈయన ఎవరు ఉంటారు వైజాగ్లో, ఆయన పేరేం పేరు, కర్మోసి జాన్ వెస్లీ గారు, వీళ్ళందరూ ఎల్లొచ్చేసిన సంఘం అది. ఇంత పెద్ద పెద్ద సేవకులు ఎల్లొచ్చేసిన మన ఊరు ఎత్తుక్కుంటూ వచ్చాడంటే మీకేం అర్థమవుతుంది? అంత బడా సేవకులు వెళ్ళొచ్చిన తర్వాత మన ఊరు వచ్చి ఎదిగి ఇక్కడ వాక్యం మాకు కావాలన్నారంటే వాళ్ళకి ఇస్తున్న ఇంపార్టెంట్ ఏంటంటే చెప్పిన, వాళ్ళకి ఆదివారం లక్షల రూపాయల టర్న్ ఓవర్ ఉన్నా ఆదివారం దుకాణాలు తీరట వాళ్ళు. చూసారా? దేవునికి మనం ఇంపార్టెంట్ ఇవ్వడం నేర్చుకుంటే చెప్పండి, ఆయన మనకి ఇవ్వడం నేర్చుకుంటారు. పరిస్థితులు ఎలా ఉన్నా చెప్పండి, మార్గాలు తెరిచివాడు ఆయన. అందుకే ఎన్ని పనులున్నా ఆదివారం పెట్టుకోకండి దయచేసి. ఇంకా తప్పదు అన్నప్పుడు ఇక దేవుడు మిమ్మల్ని అర్థం చేసుకోవాలి తప్ప, ఏ పనులున్నా మనం ఆదివారం వాలిపోవాలి. ఎంత సమయం దేవుని సన్నిధిలో గడిపితే అంత మంచిది. అన్యులకు అర్థమవుతున్నాడండి దేవుడు, మనకి ఎందుకు అర్థమవట్లేదు చెప్పండి. వీలైతే రండి ఇచ్చాపురం వెళదాం, పిచ్చి పిచ్చిగా అక్కడ సువార్త చేసి వచ్చేద్దాం.
దేవుని ప్రథమ స్థానం ఇద్దాం. దేవుని కుమారుడు మనకు చెప్తున్న మాట, దైవం చెప్తున్న మాట, మొదట నా రాజ్యానికి నీతికి వెతకండి, స్థానం ఇవ్వండి. అప్పుడు అవన్నీ మీకు ఆ స్థానం, ఆ విధానం క్రీస్తు పూర్వం ఆ విధవరాలే పోషించిన వాడు. ఈరోజు మన ప్రభుత్వం మంచిది కాకపోయినా, మన వాలంటీర్లు మంచివాళ్ళు కాకపోయినా, మన లోకల్ ఎమ్మెల్యే పంచాయతీ మంచిది కాకపోయినా మనం పోషించేవాడు ఒకడు. ఎవరు చెప్పండి? దేవుడు, దేవుడు, దేవుడు. ఆయన ఎతకండి. సంఘం మానొద్దు, ఆదివారం అస్సలు మానొద్దు. ఎన్ని పనులున్నా పక్కన పెట్టి ఆదివారం వచ్చి దేవుని సన్నిధిలో వాలిపోండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, విలువైన ఘనమైన మాటలు చెప్పలేమనుకున్న మమ్మల్ని తండ్రి కొన్ని మాటలు చెప్పగలిగే జ్ఞానం మీరు ఇచ్చినందుకు తండ్రి మీకు స్తుతులు స్తోత్రములు. నిజమే తండ్రి, ఇప్పుడున్న పరిస్థితుల మధ్య ప్రభుత్వం మంచిది కాకపోయినా కొత్త ప్రభుత్వాలు రావాలని మా మనసులు ఎతుకుతున్నా తండ్రి, నాయకులే నాయకులు కులాల కోసం కొట్టుకు చచ్చిపోతున్నా తండ్రి, చిన్ని చిన్ని గొడవలు తండ్రి జాతీయ స్థాయి ఉద్యమాల్లో మార్చేస్తున్నా, ఎన్ని పరిస్థితులు తండ్రి మాకు వ్యతిరేకంగా అయిపోయినా తండ్రి, చిన్న చిన్న ఉద్యోగస్తులు, వాలంటీర్లు మొదలుకొని పంచాయతీ ప్రెసిడెంట్లు, ఎమ్మెల్యేల వరకు తండ్రి నిరాధారులకి సహకారం లేకపోయినా తండ్రి, తండ్రి లేని వారికి నిరాధారులకి నువ్వే ఆధారమై ఉన్నావు తండ్రి. చరిత్రలో స్పష్టంగా చూసాం. ఆ పేద విధవరాళ్ళు తండ్రి దేశమంతా ఒకని పక్కన పెట్టి తండ్రి ఆమె దగ్గరికి మీరు వెళ్ళారంటే ఎంత ఆశ్చర్యకరమైన సంగతి. ఏలే లాంటి గొప్ప సేవకుడు రాజు కన్నా ఎక్కువ గౌరవం తండ్రి ఆ తల్లికి ఇచ్చాడంటే ఎంత ఆశ్చర్యం తండ్రి. నిజమే తండ్రి, నీతికి నిజాయితీకి తండ్రి మీ కొరకు తండ్రి పడి చచ్చే ఎవరినైనా మీరు ఎరువుడు ఎడబాయరు తండ్రి. ఆ తల్లిని మీరు కాపాడారు. చరిత్రలో అద్భుతమైన తండ్రి సాక్ష్యాన్ని మా కొరకు వినిపించారు, నిలబెట్టారు తండ్రి. ఈ మాటలు కూడా అయినా వారిని జ్ఞాపకం చేసుకోండి. మమ్మల్ని మనుషులు పోషించలేరు, మమ్మల్ని మనుషులు నడిపించలేరు. మాతో ఎవరున్నా ఎవరు లేకపోయినా తండ్రి మీరుంటే మాకు చాలు తండ్రి. మీరుంటే మమ్మల్ని ఘనంగా పోషించగలరు. మాకు అధికారులు కాదు తండ్రి, చట్టాలు కాదు, మీరే మాకు తండ్రి ఆధారమై ఉన్నారు. నేను వారందరినీ జ్ఞాపకం చేసుకుని ఆలస్యమైందని తండ్రి ఎవరైనా సనిగితే తండ్రి వారిని క్షమించండి. ఇశ్రాయేలు జాబితాలో నుండి తండ్రి వారిని తొలగించండి. సమస్త మహిమ ఘనత మీకే ఆరోపిస్తూ క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. సరే.